ప్రేమ నర్మద తిరుపతిని వల్లి దగ్గరికి తీసుకొచ్చి, మా వల్లి అక్క ఏం చదివిందో తెలుసా, ఎంఏ ఇంగ్లీష్, ఇంగ్లీష్ని పీల్చి పీల్చి పిప్పి చేస్తుంది, ఆ విషయం నీకు తెలుసా బాబాయ్, ఇప్పుడు చూడు ఎలా గలగల మాట్లాడుతుందో అని ఇంగ్లీష్లో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా మాటలకి వల్లి చాలా కంగారు పడుతుంది. ఏంటి ఈ చదువు విషయంలో నన్ను విడిచిపెట్టట్లేదు, అసలుకే ముప్పు వచ్చేలా ఉందే అని చెప్పి చాలా భయపడిపోతుంది. ఇంతలో తిరుపతి బాబాయ్ సరే అయితే ఏవో కొన్ని చెప్పమను అని అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక నర్మదా ప్రేమ వాళ్ళు కొన్ని చెప్పడం ఏంటి, ఇప్పుడు చూడు నాలుగు ముక్కలు ధన ధనమని వదులుతుంది నీ మీదకి, అప్పుడు ఎంత ఇంగ్లీష్ మాట్లాడుతుందో ఎలా చేస్తుందో నీకే తెలుస్తుంది కదా అని చెప్పి వల్లిని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అది చూసి వల్లి ఏమో చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. సరే వీళ్ళేవో నాలుగు ముక్కలు అడుగుతున్నారు కదా, అవి చెప్పేస్తే సరిపోతుంది, వీళ్ళ దగ్గర నుండి తప్పించుకోవచ్చు అని చెప్పి అనుకుంటూ నాలుగు ముక్కలే కదా అని అడుగుతుంది. ఇక ప్రేమ నర్మద వాళ్ళు అయితే అవునక్క త్వరగా చెప్పు నాలుగు ముక్కలే అని చెప్పి అంటారు. ఇక వల్లి ఏమో జానీ జానీ ఎస్ పాపా అని చెప్తూ పోయం మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదేంటిది ఇలా పడుతుంది అని చెప్పి అనుకుంటూ అలా చూస్తూ ఉంటారు. ఇంతలో తిరుపతి మాత్రం, అమ్మ వల్లి నీకు బాగా ఇంగ్లీష్ వచ్చని నాకైతే పూర్తిగా అర్థమవుతుంది, నాకు అసలుకే రాదు, నువ్వు బాగా ఇంగ్లీష్ నేర్చుకున్నావమ్మా, బాగా చెప్తున్నావమ్మా అని చెప్పి పొగుడుతూ ఉంటాడు. ఆ మాటలు విని నర్మదా ప్రేమ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటిది ఇలా పాట పాడితే బాగా చదువుతుంది బాగా అని అనుకుంటూ ఉంటున్నారు. అసలే బాబాయికి రాదు కదా అందుకే ఇలా అనుకుంటున్నారేమో అని అనుకుంటారు. ఇంకా తిరుపతి మాత్రం సరే నేను వెళ్ళి వస్తానమ్మా, ఇక మీదట నాకు ఏ ఇంగ్లీష్ కావాలన్నా నీ దగ్గరికే వస్తాను అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అది చూసి ప్రేమ నర్మద వాళ్ళు మాత్రం ఇదేంటి ఇలా జరిగింది అని అనుకుంటూ ఉంటారు. ఇంతలో వల్లి మాత్రం సరే మీరు అడిగిన నాలుగు ముక్కలు నేను చెప్పేశాను, ఇక వెళ్తున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి నర్మదా ప్రేమ ఈ చదువు విషయంలో కూడా వీళ్ళు అబద్ధం చెప్పినట్లుగా ఈ వల్లే అనిపిస్తుంది అని చెప్పి నర్మదా ప్రేమను చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ప్రేమ అయితే చాలా కోపంగా ఇక మీదట ఈ బల్లితో ఒక ఆట ఆడుకుంటాను చూడు అని చెప్పి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది.